శ్రీ కృష్ణ సుజుకి మోటార్స్ ఆధ్వర్యంలో నూతనంగా సుజుకి యాక్సెస్ వాహనాలను ఏలూరులోని ఎన్ హోటల్లో ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో A P Suzuki sales regional manager Sivaramakrishna మాట్లాడుతూ సుజుకి యాక్సెస్ రైడ్ కనెక్ట్ టిఎఫ్టీ ఎడిషన్ నూతనంగా ప్రారంభించినట్లు తెలిపారు. Bluetooth connection, navigation, last park location, weather, speed, accident, WhatsApp messages, calls, normal calls notification రావడం ఈ వాహనాల ప్రత్యేకతని అన్నారు. అనంతరం శ్రీ కృష్ణ మోటార్స్ అధినేత నారా శేషు మాట్లాడుతూ ఏలూరు నగర ప్రజలు శ్రీకృష్ణ సుజుకి మోటార్స్ ను సందర్శించి వాహనాలు కొనుగోలు చేయాలని కోరారు. నేటి ప్రజలకు ఉపయోగపడే విధంగా నూతన ఫీచర్స్తో నూతన వాహనాలు ప్రారంభించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో service regional manager Sunil, area sales manager Arun Kumar, Nara Venkata Narasimhamurthy తదితరులు పాల్గొన్నారు.
మనం చెప్పుకునేది ఏం లేదు, ఎవ్రీబడి నోస్. అందరు కస్టమర్స్ కూడా సాటిస్ఫైడ్ కస్టమర్స్ ఉన్నారు ఇప్పటి వరకు. Almost ten to fifteen years back ముందుగా ఆలోచించట్లో ఉంటే కాదు, ఫ్యూచర్ మా ఈ వెహికల్ ని పర్చేస్ చేస్తారని ముందుగా గ్రహించి లాంచ్ చేసిన ఏకైక కంపెనీ సుజుకి. సుజుకి ఆంధ్రప్రదేశ్లోనే ఈ స్కూటర్ సెగ్మెంట్ లో Suzuki stands number one in the scooter segment. Especially Krishna Suzuki number one position లో scooter segment new Access T F T vehicle.
ఈ సందర్భంగా కేవలం ఫీడ్బ్యాక్ తీసుకుగా సుజుకి కస్టమర్గా ఈ సందర్భంగా ఇప్పుడు మనం ఈ వెహికల్ ఆర్ఎం సర్వీస్ వారిని అన్వీల్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. కృష్ణా సుజుకి నుంచి సుజుకి యాక్సెస్ న్యూ వేరియంట్ ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. కృష్ణా సుజుకి రెండు వేల ఐదు ఐదులో మొదలు పెట్టడం జరిగింది. ఇండియాలో ఫస్ట్ రెండు వేల ఐదులో సుజుకి లాంచ్ అయిన మొదటి పది డీలర్లలో ఏలూరు కృష్ణా సుజుకి ఒకటి. అలాగే రెండు వేల ఐదు నుంచి ఎన్నో మోడల్స్ సుజుకి యాక్సెస్, జిక్సర్, అలాగే అవినిష్, బర్గ్మెన్ అని అనేక మోడల్స్ కృష్ణా సుజుకి నుంచి లాంచ్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు సుజుకి యాక్సెస్లో కొత్త వేరియంట్, ప్రస్తుతం ఉన్న ఈ నూతన టెక్నాలజీలో ఇప్పుడు ఇప్పుడున్న మ్, జన ఇప్పుడున్న జనానికి ఉపయోగపడేటట్టు కొన్ని ఫ్యూచర్స్, కొత్త ఫ్యూచర్స్, అంటే ఫోర్ వీలర్లో ఏ అయితే ఫ్యూచర్స్ ఉంటాయో ఆ ఫ్యూచర్స్ లాంచ్ చేయడం జరిగింది. ఈ టూ వీలర్లో నావిగేషను, అలాగే side stand side stand signal, అలాగే బ్లూటూత్ కనెక్షను, ట్రా ట్రాఫిక్, వెదరు, ఫోర్ వీలర్లో ఏ అయితే ఫ్యూచర్స్ ఉన్నాయో ఆ ఫ్యూచర్స్ అన్నీ ఇందులో పెట్టడం జరిగింది. జస్ట్ లైక్ టూ వీలర్లో ఇది ఫోర్ వీలర్ నావిగేషను. ఉదాహరణకి మనం ఏదైనా ఎక్కడన్నా అడ్రస్ ట్రేస్ చేయాలంటే అది మొబైల్లోనో లేదంటే ఫోర్ వీలర్లోనో అలా ఉండేది. ఫస్ట్ టైం టూ వీలర్లో ఫస్ట్ టూ వీలర్లో ఫస్ట్ లాంచ్ చేసింది నావిగేషన్ కానీ, అలాగే వెదర్ వెదరు, అలాగే ట్రాఫిక్, ఎక్కడ కొంచెం ట్రాఫిక్ బిజీ ఉంది, ఏ- ఆ ట్రాఫిక్ ఏమైనా ఇబ్బంది ఉందా అనేది ముందే మనకి అడ్వాన్స్గా ఈ బ్లూటూత్ టిఎఫ్టీ అనే దాంట్లో మనకు ముందే డ్రైవ్లోనే తెలుస్తుంది. ఇందులో ఐదు కలర్స్ ఉన్నాయండి: black, red, blue, white and లేటెస్ట్గా కొత్త కలర్ వచ్చింది. మొత్తం ఫైవ్ కలర్స్ ఈ వేరియంట్లో ఉన్నాయి. అలాగే టూ వీలర్లో సరికొత్తగా వాట్సాప్ ఫీచర్ కూడా యాడ్ చేయడం జరిగింది.